Egg masala curry dhaba స్టైల్లో చేయబోతున్నాం. గుడ్లు ఉడకడానికి కొద్ది సాల్ట్ వేసుకుంటున్నాం. పచ్చిమిర్చి ఈనెల్లాగా కోసుకోవాలి. కొత్తిమీర కూడా నైస్గా కట్ చేసుకోవాలి. 2 స్పూన్లు ఆయిల్ వేస్తున్నానండి. చిన్న పసుపు, లైట్గా కారం. 5 స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. 4 లవంగాలు, 3 యాలకులు, కొద్దిగా దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, కొద్దిగా జీలకర్ర, పచ్చిమిర్చి వేసానండి. కొద్దిగా కరివేపాకు కూడా వేస్తున్నాను. 2 ఆనియన్స్ కూడా వేస్తున్నాను. గోధుమ కలర్ వచ్చినంత వరకు వేపుకోవాలండి. అల్లం వెల్లిపాయ ముద్ద కూడా వేస్తున్నానండి. జీడిపప్పు పేస్ట్ కూడా కొద్దిగా వేస్తున్నానండి. అలాగే ముద్ద చేసుకున్న టమాటా కూడా వేస్తున్నానండి. పసుపు 1 టేబుల్ స్పూను, కారం ఒక 3 స్పూన్లు, ధనియాల పొడి 1 స్పూను. బాగా కలుపుకోవాలండి. ఒక 2 టేబుల్ స్పూన్లు సాల్ట్, కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు వేపుకున్నాం కదండి, ఇప్పుడు గ్రేవీలో వేస్తున్నాను. కొద్దిగా మసాలా పట్టేటట్టు కలుపుకోవాలండి. గుడ్డికి మసాలా బాగా పట్టింది. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకోవాలండి. కలుపుకోవాలండి. కొద్దిగా కొద్దిగా కొత్తిమీర, కస్తూరి మెంతి కూడా వేసుకోవాలండి. దాబా స్టైల్లో ఎగ్ మసాలా కర్రీ రెడీ అయిందండి. చాలా బాగుందండి ఎగ్ మసాలా కర్రీ. దాబా స్టైల్లో చేసుకున్నాం కదా, చాలా బాగా వచ్చింది.